రైట్, రప్ప రప్ప నరికేస్తా అనే ఈ మూవీ డైలాగ్ పుష్ప 2లో ఎంత హిట్ అయిందో ఏమో తెలియదు, కానీ ఏపీ రాజకీయాల్లో మాత్రం ఇప్పుడు హీట్ను మాత్రం పుట్టిస్తోంది. రైట్, ఇదే అంశంపై ఇవాళ డిబేట్లో మాట్లాడదాం. డిబేట్లో పార్టిసిపేట్ చేస్తున్నారు ప్రముఖ రాజకీయ సామాజిక విశ్లేషకులు విక్రమ్ పోలా గారు. వెరీ గుడ్ ఈవినింగ్ అండి.
Good evening.
And అలాగే బొట్ల రామారావు గారు, వైసీపీ నాయకులు. నమస్కారం అండి.
నమస్కారం.
సో రామారావు గారు, ఏపీలో ఏం జరుగుతోంది?
నమస్కారం.
ఏపీ సీఎం అలాగే ప్రతిపక్ష నేత జగన్ ఇద్దరూ కూడా పుష్ప 2 డైలాగులు మాత్రం చెప్తూ ఉన్నారు. రప్ప రప్ప నరికేస్తామని చెప్తున్నారు, ఒకళ్ళు నరుకుతామంటున్నారు, భూస్థాపితం చేస్తామంటున్నారు. అసలు ఏం జరుగుతోంది అంటే పుష్ప డైలాగులు మాట్లాడటానికి ప్రజాస్వామ్యంలో హక్కు లేదా అని జగన్ ప్రశ్నిస్తుంటే ఇటు హింసను ప్రేరేపించడానికే ఇలాంటి చర్యలకు పాల్పడుతూ ఉన్నారు, ఇలాంటి వాటిని ఎంకరేజ్ చేస్తూ ఉన్నారు అని టీడీపీ వాళ్ళు అంటున్నారు.
నమస్కారం మేడం గారు. ముందుగా తమకు అట్లాగే ప్యానెల్ ప్రతినిధులకు, వీక్షకులకు అందరూ కూడా నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు మనము పరిశీలిస్తే ఇక్కడ సినిమా పార్టీలు అట్లాగే రియల్ గా పొలిటికల్ పార్టీల మధ్య జరుగుతున్నటువంటి అంశం. అట్లాగే మనం చూసాం, ఈ దఫా అధికారంలోకి వచ్చిన తర్వాత కూటమి ప్రభుత్వం ఏదైతే chandrababu నాయుడు గారి నేతృత్వంలో ఎన్నో దాదాపు 63 మంది వైసీపీ కార్యకర్తలను పట్టణ పెట్టుకున్నారండి. అట్లాగే వేలాది విధ్వంసాలు వైసీపీ కార్యకర్తల మీద కానీ, వైసీపీ సానుభూతి పరుల మీద కానీ వాళ్ళు చేసినటువంటి ధ్వంస రచన మనం చూసాం ఈ రాష్ట్రంలో. అట్లాగే అక్రమ కేసులకి ఉదాహరణ ఏంటంటే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు ఏదైతే చంద్రగిరిలో ఒక బాలిక మీద అత్యాచారం జరిగిందని పరామర్శించడానికి పోతే ఆయన మీదనే పోక్సో కేసు పెట్టినటువంటి ఘనత ఈ యొక్క chandrababu నాయుడు గారి నేతృత్వంలోని ప్రభుత్వానికి ఉంది. ఆయన కాన్స్టిట్యున్సీలోని మనం చూస్తే కదండి, ఒక మహిళని చెట్టు కట్టేసి బాధించినటువంటి పరిస్థితి. ఇక్కడ విలువలు రాజ్యాంగం కానీ, రాజ్యాంగబద్ధంగా కానీ, చట్టపరంగా కానీ ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ లో పాలన అయితే జరగట్లేదండి. ఈ పరిస్థితుల్లో మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఈ యొక్క కూటమి ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలన్నింటినీ విస్మరించి వైసీపీ నాయకులు, కార్యకర్తల మీద, సోషల్ మీడియా యాక్టివిస్టుల మీద చేస్తున్నటువంటి దాడి కానీ, లేకపోతే ఈ అంశాల మీద, లేకపోతే పబ్లిక్ ఏదైతే సఫర్ అవుతున్నారో ఈ అంశాల మీద కూడా ఉద్యమ కార్యాచరణ తీసుకొని ముందుకు వెళ్తూ అట్లాగే పరామర్శలు కూడా చేస్తున్నటువంటి పరిస్థితి మనం చూసామండి. ఇప్పుడు తెనాలి అంశం కూడా మనం కోట్ చేశారు. తెనాలిలో ఏదైతే ఎస్సీ ఎస్టీకి సంబంధించినటువంటి యువకులను పోలీసులు బహిరంగంగా వేధించి వాళ్ళ మీద లాఠీ చార్జ్ చేసి అది మళ్ళీ వాళ్ళ గ్రూపుల్లోనే వాళ్ళే పోస్ట్ చేశారండి పోలీసులు. అంటే ఇక్కడ బెదిరింపులకు పాల్పడుతుంది ప్రభుత్వం పోలీసులు పెట్టుకొని. ఇది రాజ్యాంగ విరుద్ధమా కాదనేది కూటమి ప్రభుత్వం నేతలు చెప్పాలి. ఇక్కడ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు
అయితే వైసీపీ నాయకులు అక్రమ కేసుల గురించి మాట్లాడుతుంటే దయ్యాలు వేదాలు వల్లించినట్టు ఉంది అని చెప్పేసి ఇటు టీడీపీ నాయకులు అంటూ ఉన్నారు. అంటే మీ హయాంలో మీరు చేసినటువంటివి అప్పుడు మీకు అది న్యాయం అనిపించినప్పుడు ఇప్పుడు కేసులు పెట్టి వాటి విచారణను ఎదుర్కోవడానికి కూడా జంకుతున్నటువంటి పరిస్థితి ఎందుకు వైసీపీ నాయకుల్లో ఉంది?
ఇక్కడ ఒక అంశం మేడం, ఇక్కడ మా ప్రభుత్వమా లేకపోతే తెలుగుదేశం ప్రభుత్వం లేకపోతే కూటమి ప్రభుత్వాన్ని కాదు, ఏదైనా సరే రాజ్యాంగబద్ధంగా చట్టపరంగా పరిపాలన జరగాలి. దీన్ని ఎవరు డివేట్ అయినా కూడా దాన్ని న్యాయస్థానాలు కానీ లేకపోతే ప్రజలు కానీ హర్షించరు. ఇది ప్రజాస్వామ్యం, డెమోక్రటిక్ సిస్టమ్ లో నడవాల్సినటువంటి అవసరం ఉంది. అసలు దీనికి ఎవరు తెరతీశారు? లోకేష్ యువగళంలో రెడ్ బుక్ అని చెప్పేసి ఆ రెడ్ బుక్ చూపించి దాన్ని మరలా కూడా అందరికీ ఇందులో మీ పేర్లన్నీ నిక్షిప్తమవుతున్నాయని పోలీసు అధికారులతో సహా అట్లాగే వైసీపీ నాయకుల పేర్లు కూడా నమోదు చేసామని చెప్పి బెదిరించేటటువంటి సంస్కృతి ఇది ప్రజాస్వామ్యయుతమా? అక్కడే దానికి అడ్డుకట్ట వేయాలి కదా. నేను 40 సంవత్సరాల అనుభవం ఉన్నటువంటి వ్యక్తిని 4.0 సీఎం అని చెప్పుకునేటువంటి చంద్రబాబు నాయుడు గారు తన కుమారుడు చేస్తున్నటువంటి అరాచకమైనటువంటి ప్రకటనలను ఎందుకు ఖండించలేదనేది కూడా మనం గమనించాలి కదా మేడం. ఇవాళ ఏదో అభిమానులు ఒక పుష్ప సినిమా డైలాగ్ని పెట్టుకొని ఒక ప్లే కార్డు ఏదో లేకపోతే ఒక పోస్టర్ ప్రదర్శిస్తే దాని మీద రాద్ధాంతం చేసి భయపడి విలవిల్లాడుతున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి వస్తున్నటువంటి జనాలను చూసి ఓర్చుకోలేక పొదిల్లో ఆ స్థానిక అక్కడ మార్కాపురం శాసనసభ్యుడు కందుల నారాయణ రెడ్డి ఆ యొక్క కొంతమందిని ఆర్గనైజ్ చేసి 10 మందిని 20 మందిని కూలీలు పెట్టి అక్కడ చెప్పులు, రాళ్లు, మరి వాటర్ బాటిల్స్ విసిరేయించారు కదండి క్యాన్వాయ్ మీద. మరి దెబ్బలు తగిలినటువంటి వైసీపీ నాయకులను పట్టించుకోకుండా పోలీసులు తిరిగి వైసీపీ వారి మీద కేసులు పెట్టినటువంటి దుష్ట సంస్కృతి ఉంది కదండి. అదే కోణంలో ఈ రోజు మనము పల్నాడు పర్యటన గురించి జగన్మోహన్ రెడ్డి గారి పర్యటన చూస్తే 100 మందికి మించి రావడానికి లేదని ఆ నిర్బంధం ఏంటంటే, ఒక మాజీ ముఖ్యమంత్రి జెడ్ కేటగిరీలో ఉన్నటువంటి వ్యక్తి తన పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్త కుటుంబాన్ని పరామర్శించడానికి వెళ్తుంటే ఇక ప్రభుత్వం సమకూర్చాల్సినటువంటి భద్రతా ప్రమాణాలు ఏం పాటించకుండా నిలువరించడం ఏంటంటే?
పరామర్శించడానికి, ఎస్ రామారావు గారు అదే అడుగుతున్నాను, పరామర్శించడానికి వెళ్తున్నప్పుడు ఇంతమంది తోటి హడావిడి హంగామా చేయడం ఎందుకు? అంటే మీరు పరామర్శించడానికి వెళ్తున్నారా, బల ప్రదర్శనకు వెళ్తున్నారా అనేది అడుగుతున్నారు.
ఇక్కడ ఒక అంశం మేడం, ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ప్రజానాయకుడు, జనరంజకంగా పరిపాలన చేసి ఏదైతే భారత రాజకీయాల్లోనే ఒక ట్రాన్స్పరెంట్ మెథడ్ లో క్రిస్టల్ క్లియర్ గా తాను ఇచ్చినటువంటి హామీలన్నింటినీ అమలు చేసేటటువంటి ప్రక్రియకి శ్రీకారం చుట్టి ఒక ట్రాన్స్పరెంట్ మెథడ్ లో తాను ఏదైతే సింగిల్ గానే నా విధానాన్ని తీసుకుపోతాను కానీ మోసపూరితమైనటువంటి హామీలు ఇవ్వననేటువంటి విధానంలో ముందుకు పోతున్న వ్యక్తికి ప్రజల్లో ఉన్నటువంటి శక్తి అది. ఆయన వస్తున్న దగ్గర ప్రజలు వచ్చేదాన్ని నిలువరించేది ఏంటంటే, మీరు భద్రత ఏదైతే ఆయన యొక్క పరిస్థితి తెలుసు, జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడికి వచ్చినా సరే జనం గుమి కొడతారు, వేలాది మంది అనేది లక్షలాది మంది అనేది అందరికీ తెలుసు. ఇది ఇంటెలిజెన్స్ ఉంది కదా మీకు తెలుసు కదా ఈ విషయం. గత కార్యక్రమాల దృష్ట్యా మీరు అక్కడ ఏదైతే రక్షణ కల్పించాలి లేకపోతే సిస్టమేటిక్ గా ప్రోగ్రామ్ జరిపించాల్సింది పోయి ఆంక్షలు విధించి వైసీపీ అభిమానులు కానీ లేకపోతే ప్రజలను కానీ లాఠీ చార్జీలు చేయటము ఎన్ని చూస్తుంటే అణచివేయాలి. ఇక్కడ ప్రజలను చూస్తే ఈ ప్రభుత్వానికి భయం వేస్తుంది, జగన్మోహన్ రెడ్డి గారిని చూస్తే భయం వేస్తుంది అనేది మనకు తేటతెల్లం అవుతుంది కదండి. ఈ మంత్రులు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ గారి స్టేట్మెంట్ లోనే వాళ్ళు భయపడుతున్నటువంటి విధానం ఉంది.
రైట్ అండి,
మనం ఈ రాష్ట్రంలో ఏం జరుగుతుంది, ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్లు మొదలుకొని అందరిని కూడా జైలుకు పంపాలనేటువంటి లేని కేసులు సృష్టిస్తున్నారు కదండి.
రైట్. నిజంగానే టీడీపీ సర్కార్ భయపడుతోందా? ఎస్, నిజంగానే టీడీపీ ప్రభుత్వము వైసీపీని చూసి, వైసీపీకి వస్తున్నటువంటి ఆదరణ చూసి భయపడుతోందా లేదంటే భయపెడుతోందా? అది మరి కాసేపట్లోనే.